నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే ముందుగా మీకు శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. మీ అందరూ శ్రీరామనవమికి పందిర్లు వేసుకుంటే మా బుజ్జి తోట ఇవాళ చక్కని పందిర్లు అయితే వేస్తున్నామండి. నేను గత సంవత్సరం కూడా వేశాము, అది మీకు వీడియోలో వివరంగా చెప్పాను. ఈ ఈ సంవత్సరం ఆ పాత పందిరి ఉండగా అది దాన్ని ఎలా తప్పించి ఎలా వేసామో ఈ వీడియోలో చెప్తానండి. అందరూ గ్రీన్ నెట్ వేస్తారండి వేసవి కాలంలో మొక్కలకి చల్లదనం ఉండటానికి. గ్రీన్ నెట్ వల్ల ఒకటే ఉపయోగం అండి, మనకి ఎండ తాకిడి లేకుండా మొక్కల్ని కాపాడటానికి. ఈ పందిర్లు వేసుకోవటం వలనండి ఒక పక్క మనకి పాదులు పాకటానికి ఉపయోగపడుతుంది, మరో పక్క మనకి గ్రీన్ నెట్ లాగా పందిరి కింద కొన్ని మొక్కలు వేసుకోవచ్చు. అలానే గ్రీన్ నెట్ అయితే తీసేయాలండి వర్షాకాలం వచ్చేసరికి. ఇది అలా అవసరం లేదండి, ఈ పందిట్లో మనం మొక్కల్ని తీసేసుకుంటే సరిపోతుంది, ఎండలోకి మార్చుకుంటే సరిపోతుంది. మనం ఇది అన్ని రకాలుగా ఉపయోగపడే ఈ పందిరి ఎలా ఉందో చూసేద్దామా? మరింత ఆలస్యం వచ్చేయండి. చూసారా, ఇలా సకానికి కోసేసామండి, ఇలా పాడేసాం. ఈ పాదులు ఆల్రెడీ ఉన్నాయే, వీటికి ఏ ఇబ్బంది లేకుండా ఇలా సకానికి అయితే కోసేసామండి. పందిరి కోసేసి ఇలా వాల్చేసాం. ఇప్పుడు మనం పందిరి కట్టేసుకుని వీటిని చక్కగా కొంచెం నలుగుతుందండి పాదు, అయినా సరే పర్వాలేదు. కాకర పాదు అయితే చాలా బాగుందండి. ఇది ఎలాగుందో అలా పందిరి మీద అయితే పెట్టేయచ్చు. ఇలా కోసాం కదండి, ఒట్టిగల పందిరిలాగా ఇలా ఉంది చూడండి దగ్గరికి. ఇదిగోండి ఒట్టిగల పందిరిలాగా ఇలా ఉంది. ఇదివరకు మనం ఇలాగే కట్టి వేసాం కదండి, చెరుకు అయితే ఇలా వచ్చింది. ఇందులో చాలా రకాల పాదులు ఉన్నాయండి, కొన్ని అయితే తీసేసాను, మీకు తెలుసు కదా. ఈ పందిరి వేయటం గురించే కొన్ని పాదులు అయితే తీసేవాల్సి వచ్చింది, తీసేసాము. ఇప్పుడైతేనండి మనం ఇలా ఇనప రాడ్లు అయితే వేసామండి. మూడు రాడ్లు వేసాం, ఇక్కడ ఒకటి, ఇక్కడ మయాన్ని ఒకటి, మన అరటి చెట్టు ఉంది చూడండి ఇక్కడ ఒకటి, ఆ తర్వాత ఆ బయట ఒకటి వేసామండి. వేసి నిలువున ఈ బద్ది ఒక్కొక్క జాన జాన కూడా కాదండి, ఒక ఆరు అంగుళాలు దూరం, ప్రతి తాడుకి ఆరు అంగుళాలు ఏడు అంగుళాలు దూరంలో ఇలా నిలువునైతే అల్లేశారండి. అల్లేసి దీనికి అడ్డంగా ఇలా మెలికైతే వేస్తున్నారు. చూసారా, దొండపాదులకి ఇలాగే అల్లుతారండి. ఏమోనండి మనం అరటి చెట్లకి కట్టే తాడండి, మేము చిన్న పొరపాటు చేసాము, అందుకే సంవత్సరానికే పోయింది అండి. మనకి మూడు సంవత్సరాలు ఉంటుందండి, ఆ తర్వాత సంవత్సరం కూడా ఉండొచ్చు. ఇదిగోనండి బద్ది, అయితే మనం దొండపాదులకి రెండు రకాలు ఉంటుందండి, ఇంకా ఎలడుపుగా ఉంటుంది. తర్వాత ఇది సన్నం బద్ది. ఈ రెండు రకాల బద్ది కూడా వాడుకోవచ్చు. ఒకవేళ లావుది వాడుకుంటే మనీ సిరిసాకం చెయ్యాలండి. అందుకే మేము ఇలా సన్నం బద్ది తీసుకున్నాము. ఈ ఉండ మాకు రెండు వందల యాభై రూపాయలు పడిందండి. ఇదివరకు అయితే వంద రూపాయలకే వచ్చింది. అయితే మనకు అది సంవత్సరం కంటే ఎక్కువ ఉండట్లేదు. ఇదైతే మూడు సంవత్సరాలు ఉంటుందండి. చూసారా, మాకు ఇంత ఇంకా ఇది మిగిలిపోయినట్టేనండి. ఆల్రెడీ దగ్గరికి వచ్చేసింది. పందిరైతే అల్లేస్తున్నారు. అదిగోనండి, ఇంక అంతే ఉంది. అయితే నేను ఆల్రెడీ ఆకులైతే వేసేసానండి. ఇదివరకు మన పాత పందిరికి ఉండేది కదండి, నేను గొబ్బరాకు సగం మొక్క తెప్పించాను. అంటే పాదులు లేని దుక్కుల్ని వేస్తే కొంచెం మనకి ఇక్కడ నీడ ఉంటుందనే ఉద్దేశంతో నేను ఇలా ఆకులైతే వేయించానండి. ఈ పక్కన అయిపోయిందని ఇలా పైన వేసేసుకున్నాను. ఇదిగోనండి, ఆ అందులోంచి ఇలా తీసుకుని మనం ఇలా కట్లయితే కట్టాలండి, లేదంటే సిక్కులు పడిపోతుంది. ఈ కట్టు కట్టి ఈ కట్టుని ఎప్పటికప్పుడు ముడివేసి మనం దానికి జతేసి కడుతూ ఉంటారు. ఇలా జాయింట్ వేయాలండి. ఇలా వేసి అతుక్కుంటూ చెయ్యాలి, లేదంటే మనకి ఇక్కడ ఎక్కువ సిక్కులు పడిపోతుంది. సరిపడగా మాత్రమే తీస్తారు. దీన్ని ఎలా వేస్తున్నారో మీకు మెలుకు చూపిస్తాను. ఇది ఒక మెలుకు అంతే, ముడి అయితే వేయట్లేదండి, ఒక మెలుకు. అలా మెలుకు వేసి ఇలా చెయ్యటం వలన మనకి ఇంకా దగ్గరికి అవ్వకుండా అంతా ఒకే పద్ధతిలో వస్తుంది. అంతేనండి. మనం మంచం బద్దలాగే నేస్తున్నారు, కానీ ఒక మెలికేస్తున్నారు. ఇలా మొత్తం గడంతా. చాలా నన్ను ఒక ఫ్రెండ్ ఇలా ఐరన్ తీగతో అల్లొచ్చు కదా అన్నారండి. ఇలా అల్లితే బాగానే ఉంటుంది, కానీ ఖర్చు అయితే ఎక్కువ అవుతుందండి. దీనికంటే పైన మనం వెల్డింగ్ చేసిన సిక్కం లాంటిది కొనేసుకునే వేసేసుకోవచ్చు. అది కోతులకి కూడా మంచి ఉపయోగం ఉంటుందండి. ఇది ఇలా చేసుకోవటం వలన మనం తీగజాతి మొక్కలన్నీ కూడా ఇందులో పెట్టుకోవచ్చు. మన తోటలో తీగజాతి మొక్కలు ఏమేమి ఉన్నాయో మీకు చూపిస్తాను. ఇది తమలపాకు అండి. తమలపాకు కూడా పందిరి దగ్గరికి వెళ్ళి ఉంది. తర్వాత ఈ నేరేడు చెట్టులోనేమో కాకరపాదు ఉందండి. మనకి ద్రాక్ష పాదు ఉంది. కాకరపాదు అయితే మంచి పూత మీద ఉంది. ఇందుకేనండి నేను కంగారు పడి వేయిస్తున్నాను, లేకపోతే ఇంకా చల్లబడ్డాక వేస్తానన్నారు. ఇదిగోనండి ద్రాక్ష పాదు. మనం ఎంట్రన్స్లో ద్రాక్ష పాదు ఇలా పాకిద్దామన్న ఉద్దేశంతో నేను అక్కడ ద్రాక్ష పాదుని అయితే పెట్టాను. అది అల్ల నేరేడు చెట్టులో ఉందండి. ఇదేమండి మా మార్నింగ్ బ్లో బేరీ. ఇది కూడా భలే పూస్తుందండి తోటలో. ఇదన్నీ కూడా మన పందిరి మీదకే అముచ్చుకోవాలి. తర్వాత మీరు చూస్తున్నారు కదా రాధా మనోహర్.
పట్టుకున్నా నేను. ఇదిగోనండి రాధా మనోహర్ అయితే ఒక పెళ్ళి సందడికి ఎలాగైతే మనం అందంగా అలంకరిస్తామో అలా ఉన్నాయండి కొమ్మలు. చూసారా, భలే పూస్తుంది. కానీ ఇంకా ఎక్కువ పూస్తే ఇంకా బాగుంటుంది కదండి. పందిరి అంతా ఇలా వచ్చి పూస్తే బాగుంటుంది కదా. తర్వాత ప్లాసన్ ఫ్రూట్ అండి, ఇది కూడా పందిరికి ఎక్కుతూ ఉంది. మొగ్గలు కూడా వచ్చాయండి. ఈ ప్యాషన్ ఫ్రూట్ పాకింది అంటే మన పందిరి చక్కగా నిండిపోతుందండి. ఇది చాలా బాగా వస్తుంది. ఉన్నదే థర్మోకాల్ బాక్స్లో ఇంగోనండి, ఇందులో మొన్నే వేశాను. చాలా చురుగ్గా పాకుతుందండి ఇది. తీగలు కూడా వచ్చాయి. ఇప్పుడు మనం పైన ఒక తాడు వేసి ఇక్కడ కట్టేద్దాం. చాలా ఎత్తుగా వచ్చింది చూసారా పందిరి. స్టూల్ వేసుకుని రెండు కలరకాయల కేసులు ఎక్కితే ఆ ఎత్తు ఉందండి. ఇక్కడ ఏమోనండి మనం కీర దోస, కాకర, ఇక్కడ కూడా ఒక ద్రాక్ష పాదు ఉందండి. తెల్ల ద్రాక్ష అని ఇచ్చారు, మరి ఏం కాస్తుందో తెలియదు. చిన్న పాదు అవతలకుంది. ఇప్పుడు బయలుదేరచ్చు. ఇదంతా కాకర అండి. తర్వాత ఇక్కడే దొండపాదు ఉంది. ఇదిగోండి దొండపాదు. ఇది గుమ్మడి పాదు. గుమ్మడికాయలు కోసాం కదండి మనం మన తోటలో. చెరుకు. తర్వాత ఇక్కడ కొత్తగా పెట్టిన చిక్కుడు పాదులండి, హైబ్రిడ్ పాదులు. ఇలా పందిరికి ఎక్కటానికి రెడీగా ఉన్నాయి, ఎక్కుతూ ఉన్నాయి. ఇవేమో అండి నున్న బీర ఇట్టాను కదండి, నున్న బీర, మామూలు బీర, పొడవు లాంగ్ బీర చాలా బాగా వస్తున్నాయండి ఇందులో కుండీలోని మనం కట్టిన కుండీ. అలానే చిక్కుడు పోతు చూడండి ఎంత బాగుందో, ఇక్కడ ఎంత బాగా పూస్తుందో చిక్కుడు పాదు. తెల్లటి పువ్వు భలే ఉన్నాయి కదా. డ్రాగన్ ఫ్రూట్, డ్రాగన్ ఫ్రూట్ గురించి ఒక వీడియో చెయ్యాలండి, డ్రాగన్ ఫ్రూట్ మొక్క గురించి. ఇక్కడ ఒక చిక్కుడు పాదు ఉందండి. తర్వాత ఇక్కడ ఒక దొండపాదు ఉంది. ఈ పందిరి ఆకులు వేసానండి. ఇక్కడ పాదులు ఎక్కువ పెట్టలేదు, ఆకులు వేసాను. మీకు ఒకటి చూపించిన, మొన్న నేను ఇదంతా ఖాళీ చేసి ఇదంతా ఖాళీ చేసి కిచెన్ వేస్ట్ అన్నీ వేసానండి. మంచి ఎరువిచ్చాను. ఇవి చూడండి ఎలా వస్తున్నాయో.
చూసారా, గుత్తులు గుత్తుల్లాగా వస్తున్నాయండి. మన మొక్కలకి ఎప్పుడూ కూడా ప్రూనింగ్ చెయ్యాలండి. ప్రూనింగ్ చేస్తేనే మొక్కలు చాలా ఏపుగా, కింద మనం మట్టి గుల్ల చెయ్యాలి, పైన మనం కటింగ్ చేయాలండి. అలా రెండు చేసిన రోజుని మంచి ఫలితం అయితే దక్కుతుంది మనం చేసిన పనికి. చూసారా ఎంత బాగున్నాయి, అన్ని చిగురులేనండి. ఇది చూసారా ఎంత బాగుందో, ఎన్ని ఉన్నాయో, ఒక పది ఇరవై ఆకులు ఉన్నాయి ఒక్కొక్క దానికి. కాయలు మట్టి కాయలు ఉన్నాయండి. ఇప్పుడు కా పో దీంతో పాటు పూత వస్తుందండి. ఇలా ఉంది మొత్తం మా పందిరి మొత్తం ఇలా ఉంది. ఎండగా ఉందండి ఇప్పుడు వరకును, ఇప్పుడేమో చీకటి పడిపోయింది. చూసారా ఇలా ఉంది. మా ఉన్న కాస్త చోట్లో సగం పందిరి ఉంది, కాస్త సగం ఏమోనండి. ఇదిగోనండి ఆ పందిరున్న రెండు మా బెడ్రూమ్లు అండి. ఇది హాల్ అండి. హాల్ మొత్తం ఓపెన్గానే ఉంది. ఆ రెండు బెడ్రూమ్లు మాత్రమే పందిరి వేసాం. గుత్తు గులాబీ చూసారా ఎంత బాగా పూసిందో. ఇదిగోనండి చెట్టు ఏమో అక్కడ ఉంది, గుత్తి ఏమో ఇందులో ఉంది. వేసవికాలం గులాబీలు కొంచెం డల్లగా ఉంటాయండి. ఇది చూడండి, ఇది రీపోర్ట్ చేస్తేనే కానీ నేను ఈ చెట్టుని తీయలేను. అది ఎంత బాగుందో చూడండి. దా దానిమ్మ చెట్టు ఈ డబ్బాలో వచ్చింది. అటు మూడు ఇనప రాడ్లు కట్టాం కదండి, ఈ సైడ్ ఏమోనండి ఎదురుగా కట్టామండి. అటు కూడా ఇంకొక ఎదురుగా అయితే కడదాం. కడితే ఇంకా మన తీగి అటు ఇటు సాగిపోకుండా కరెక్ట్గా ఉంటుంది. ఈ పందిరి ఉండబట్టి ఈ కనకాంబరాలు అయితేనండి ఇలా ఉన్నాయండి. లేదంటే డాబా మీద ఈ రోజుల్లో కనకాంబరాలు శుభ్రంగా ఎండిపోవచ్చు, గ్రీన్ నెట్ లేకపోయినా. పందిరి ఉంది కాబట్టి ఈ మాదిరిగానే ఉంది. ఉదయం ఎంత ఎండ ఉందో చూసారా. కానీ ఈ కనకాంబరాలు అయితే చాలా బాగున్నాయి. కానీ ఇంకా నేను వాటర్ అయితే వేయలేదు, ఇప్పుడు వెయ్యాలి. వాటర్ వెయ్యకపోయినా కూడా ఇంత ఫ్రెష్గా ఉన్నాయండి. ఇది ఏమోనండి రేకలైతే రాలిపోయింది, కలువ ఒకటి ఉంది. ఈ రెండు విత్తనాలు తయారవుతాయి కోసమండి. ఇవి ఒక్కొక్క దాంట్లోని కరెక్ట్గా లెక్కేసినట్టు ఏడు ఉన్నాయండి. ఇందులోనైతే ఎనిమిదో ఎంతో ఉన్నాయి, ఇంకా పెద్దవి కూడా ఉంటాయి కోసం అండి. ఇది మధ్య రకం రెండు వచ్చింది, రేకలు రాలిపోతుంది. విత్తనాలు జాగ్రత్త చెయ్యాలి ఫ్రెండ్స్, ఎవరికన్నా ఇద్దామండి. చూసారా, ఇప్పుడు వరకు ఇక్కడ గ్రీన్ నెట్ కట్టాం కదండి. ఈ గ్రీన్ నెట్ అయితే ఇప్పుడు ఇప్పేయాలండి. ఎందుకంటే అది గాలికి అటు ఇటు ఊగి మన తీగల్ని డిస్టర్బ్ చేస్తుందండి. ఇదిగోండి, ఇప్పుడు దీన్ని అయితే ఇప్పేద్దాము. ఇప్పేసి దీన్ని ఇలా పందిరికైతే పాకిందాం. ఇలా ఎగురుతూ ఎగురుతూ ఈ తీగలు అయితే ఇబ్బంది పడుతున్నాయండి. ఇది చూసారా, ఒక తీగ తీసి చూసుకుని తీసానండి. ఇక్కడ ఒక తీగ అయితే తీసానండి. ఇక్కడ టీ వడకట్టు ఉంది కదా, ఇది వాడట్లేదు, పోయింది. దీన్ని ఇలా గుచ్చేసాను. ఈ తీగ ఇలాగొస్తుంది. మనం దీనికి కొన్ని తీగలనైతే ఇలాగా అమర్చేసుకోవచ్చు. అలానే ఒక కర్ర గుచ్చాను. ఈ కర్రకు ఒక తాడు గుచ్చాను, ముడేసానండి. ఇది ఇలా, ఇది మనం ఇలా మనం చిక్కుడు పాదులండి నైట్ నైట్రోజన్ ఎక్కువ విడుదల చేస్తుందటండి. గాలిలో కూడా ఇవి మొక్కలకి చాలా మంచి ఉపయోగాలు ఉన్నాయండి. అందుకే మనం ఈ పాదుల్ని ఏదో పక్కనే వేసుకోవాలి. ఇక్కడేమో పుచ్చపాదు ఉందండి, ఎంత కాస్తుందో చూద్దాం. ఇలా ఇక్కడ ఒకటి చూసారండి. నేను ప్రతిరోజు మీకు చూపించకుండానే కొన్ని కాయలు అయితే కోసేసుకుంటున్నానండి. ఎన్ని కాయలు కాసిందో యాపిల్ బీర్ చెట్టు. రోజుకి నాలుగు సార్లు వస్తానండి, ఐదు సార్లు వస్తానండి. వచ్చి రాగానే రెండు మూడు కాయలు అయితే కోసేసుకుంటానండి, ఇక్కడే తినేస్తానండి. ఇంకా మీకు చూపించడానికి ఎక్కడవుతుంది చెప్పండి నాకు. కాయ చూసారా, పట్టుకుంటేనే రాలిపోయింది. సాయంకాలం రాత్రి ఎనిమిది గంటలకు వచ్చిన, తొమ్మిది గంటలకు వచ్చిన ఈ చెట్టు కాడికి వచ్చి ఒక కాయ కోసుకుని తినేసి వెళ్ళిపోతామే. ఒక్కసారితో ఉంటానండి, ఒక్క కాయతో వదులుతానా? అమ్మో, ఇంకా తినేయద్దు. చాలా కాయలు అయితే మీకు తెలియకుండానే తినేస్తున్నానండి. మరి చూపించటమే అవ్వట్లేదు నాకు. ఈ కాయలు మీకండి, ఈ కాయ నాకు. మీరు తింటారా కాయ? మా తోటలో ఎన్ని కాయలు కాసినా నేనే తింటానండి, మరి ఎవరో తినరు. మరి ఏటో. ఏమంటే గ్రీన్ యాపిల్ లాగే ఉందండి కాయ.
బా ఏం రుచి! ఈ పందిరి అయిపోయాక ఈ పందిట్లోకి వాటిని కొనలో సర్దుకోవటమే పని అండి. ఎలాగుందండి మా పందిరి? ఇదేనండి మా పందిరి వీడియో. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోక సమస్త సుఖినో భవంతు. అందరికీ హ్యాపీ గార్డెనింగ్. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.